అన్నీ మంచిగా ఉన్నప్పుడు, ఏ సమస్య లేక ఉన్నప్పుడు, మీ ఇంటికి వచ్చినప్పుడు మర్యాద చేసుడు, మంచిగా మంచి భోజనం పెట్టి పంపించుడు. వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మీరు మంచిగా భోజనం చేసి వచ్చుడు, మంచిగా మాట్లాడుకునుడు, ప్రేమ అభిమానాలు కురిపించుకుంటూ ఉంటుంటాం. అంతవరకు బాగానే ఉంది. కానీ వాళ్ళకి ఏమన్నా సమస్య వస్తే, ఇన్ని రోజులు మంచిగా ప్రేమాభిమానాలు ఇచ్చిపుచ్చుకుంటివి, గౌరవాన్ని ఇస్తివి, మంచిగా ఉంటివి. వాళ్ళకి సమస్య రాగానే వాళ్ళని చిన్న చూపు చూసుకుంటా, ఎక్కిరించుకుంటా, వాళ్ళ మనసు బాధ పెట్టుకుంటా, గుసగుసలు పెట్టుకుంటా ఉండుడు అది ఎంతవరకు మంచి పద్ధతి? మీరే ఆలోచించండి. వాళ్ళకేమన్నా సమస్య వచ్చినప్పుడు సహాయం చెయ్యి, గిట్ల కాదు గిట్ల అని చెప్పు. వాళ్ళ మనసులలో నువ్వు దేవునిగా దేవతలాగా ఉండిపోతావు. ఇంకా నువ్వు నువ్వే సమస్య అయ్యి వాళ్ళని బాధ పెడుతుంటే ఇన్ని రోజులు నీ మీద ఉన్న అభిమానము మొత్తం పోయి నువ్వు దయ్యంలాగా కనిపించవా? మరి దయ్యంలాగా కనిపించుడు ఇష్టమా మీకు? ఒక దేవతలాగా వాళ్ళ మనసులలో ఉండిపోవడం ఇష్టమా? కష్టం వచ్చినప్పుడు ఓదార్చండి, సంతోషపడకండి. ఎందుకంటే కష్టాలు నష్టాలు ప్రతి ఒక్కరికి వస్తాయి. మొత్తం సంతోషంగా ఎవ్వరము లేము. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన సమస్యనే వెంటాడుతుంది. అందుకని సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని కృంగిపోయేలా చేయకండి. వాళ్ళ బాధ వాళ్ళు పడుతుంటే ఇంకా మీరు ఇంకా బాధపడేలా చేయకండి. మీరే అర్థం చేసుకోండి. అరే ఇది తప్పు అని తెలుసుకోండి. మీది తప్పు అయితే సారీ చెప్పి సరిదిద్దుకోండి. దేవుడన్నా మెచ్చుతాడు. మనుషులు మెచ్చినా మెచ్చకపోయినా కనీసము దేవుడు మెచ్చేటట్టన్నా ఉండండి. నిజమే కదా?